గజ్జల గణపయ్యకు వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. గజ్జల గణపయ్యకు వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. శివుని కుమారునికి వందనమయ్యా, పార్వతీ పుత్రునకు వందనమయ్యా. శివుని కుమారునికి వందనమయ్యా, పార్వతీ పుత్రునకు వందనమయ్యా. సిద్ధిబుద్ధి గణపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. సిద్ధిబుద్ధి గణపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. కాణిపాక గణపతికి వందనమయ్యా, కన్నిమూల గణపతికి వందనమయ్యా. వరాలిచ్చు గణపతికి వందనమయ్యా. కాణిపాక గణపతికి వందనమయ్యా, కన్నిమూల గణపతికి వందనమయ్యా. వరాలిచ్చు గణపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. అయ్యప్ప సోదరునికి వందనమయ్యా, షణ్ముఖ సోదరునికి వందనమయ్యా. అయ్యప్ప సోదరునికి వందనమయ్యా, షణ్ముఖ సోదరునికి వందనమయ్యా. గణముల అధిపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. గణముల అధిపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. విద్యనిచ్చు గణపతికి వందనమయ్యా, అభయమిచ్చు గణపతికి వందనమయ్యా. విద్యనిచ్చు గణపతికి వందనమయ్యా, అభయమిచ్చు గణపతికి వందనమయ్యా. మోక్షమిచ్చు గణపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. మోక్షమిచ్చు గణపతికి వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. గజ్జల గణపయ్యకు వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా. గజ్జల గణపయ్యకు వందనమయ్యా, మా బుజ్జి గణపతికి వందనమయ్యా.